ఫ్రెండ్స్, ఢిల్లీ క్యాపిటల్స్ జట్టులో మనం చూసినట్టయితే కరుణ్ నాయర్ చాలా అంటే చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. అయితే ఢిల్లీ జట్టు తరఫున ఆడడంతో కరుణ్ నాయర్కు ఒక బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. అదేంటంటే ఇంగ్లాండ్ పర్యటనకు ఎంపికయ్యాడు. ఇక భారత టెస్ట్ టీంలో చోటు దక్కించుకోవడంపై ఈ బ్యాటర్ కరుణ్ నాయర్ చాలా సంతోషాన్ని వ్యక్తం చేయడంతో పాటుగా దీనికి కారణం ఎవరు, దీని వెనకాల ఉన్న పరిస్థితులు ఏంటనేది కూడా చెప్పాడు. అయితే ఇక ముఖ్యంగా తను నిన్న మ్యాచ్ పూర్తయిన తర్వాత ఏం మాట్లాడాడో ఒక్కసారి తెలుసుకుందాం. నాకు చాలా అద్భుతంగా అనిపిస్తోంది. అయితే నిజానికి ఈరోజు ఢిల్లీ జట్టు గెలిచినప్పటికీ కూడా ప్లే ఆఫ్కి వెళ్ళలేదన్న బాధ అయితే చాలా మిగిలిపోయింది. కానీ మేము మా అత్యద్భుతమైన ప్రదర్శన ఈ సీజన్లో కొన్ని మ్యాచ్ల్లో చేయలేకపోయాము. ఈ రోజు మా సత్తా ఏంటో చూపించాం. నేను బంతిని బాగా కొట్టాను. చాలా పరుగులతోనే ఈ టోర్నీలో అడుగు పెట్టాను. అంటే చాలా పరుగులు చేయాలి అని చెప్పేసి రెట్టింపు ఆత్మవిశ్వాసంతో బరిలోకి దిగాను. నాతో పాటు యువ ఆటగాళ్లు భారత టెస్ట్ టీంకు సెలెక్ట్ అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే నిజానికి నేను ఢిల్లీ జట్టు తరఫున తొందరగా షాట్స్ ఆడాలని అనుకున్నాను. దాంతో సమయం తీసుకుని పెద్ద షాట్స్ ఆడాలని కోచ్ చెప్పారు. అది నాకు చాలా కలిసి వచ్చిన ఒక అడ్వైజ్ అని చెప్పచ్చు. భారత టెస్ట్ టీంలోకి తిరిగి చోటు దక్కించుకోవడం సంతోషంగా ఉంది. నా కష్టానికి తగిన ఫలితం దక్కింది. చాలా గర్వంగా కూడా ఉంది. అదృష్టం కలిసి వచ్చింది. మీ అందరికీ తెలిసినట్లే నాకు కూడా టీంలో సెలెక్ట్ అయినట్లు తెలిసింది. సెలెక్టర్ కాల్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సన్నిహితుల నుంచి చాలా సందేశాలు వచ్చాయి. అయితే 3 ఏళ్ల క్రితం కరుణ్ నాయర్ ప్రియమైన క్రికెట్ నాకు ఇంకొక అవకాశం ఇవ్వు అంటూ ట్వీట్ చేశాడు. అయితే ఇప్పుడు అది తాజాగా వైరల్ అవుతోంది. అంతేకాకుండా తన కష్టానికి ఫలితం దక్కడమే కాకుండా ఈ సీజన్లో అంటే ఈ ఐపీఎల్ 2025 సీజన్లో దిగ్గజ ఆటగాళ్ళైన రోహిత్ అలాగే కోహ్లీ ఇద్దరు కూడా ఢిల్లీ జట్టు తరఫున బాగా ఆడావంటూ ప్రశంసించారని, బహుశా ఖచ్చితంగా వాళ్ళు నాకు ఎంతో సపోర్ట్ చేసి ఉంటారు అంటూ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా ఎక్కడా కూడా నిరాశ పడకుండా కష్టపడే ఆడటమే బహుశా నాకు కలిసొచ్చిన అంశం అంటూ చెప్పుకొచ్చాడు.